అయితే మనకి ఆర్పిఎఫ్ కానీ ఎస్ఎస్సి కానీ జీకే అనేటువంటిది ఒక పెద్ద సముద్రం లాంటిది అని చెప్పేసి చాలామంది కష్టపడుతుంటారు. దాంట్లో మళ్ళీ ఆర్పిఎఫ్ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ జీకే మెయిన్గా మెజారిటీ పాత్ర పోషిస్తుంది. దాంట్లో ఏంటంటే ఈ జీకేలో ఎలా చదవాలి అని కొంతమందికి డౌట్ ఉంది. దాంట్లో నేను కొన్ని టాపిక్స్ నేను అంటే ఏ విధంగా చదవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దట్టు ఏంటంటే ఫస్ట్ మనము జీకే కానీ అంటే స్టాటిక్ జీకే కానీ లేదంటే మనకి జనరల్ సబ్జెక్ట్స్ కానీ హిస్టరీ కానీ పాలిటీ కానీ బయాలజీ కానీ మనకి ఎకానమీ అని జిఎస్ కానీ జీకే కానీ ఏదైనా కానీ ఒకసారి సిలబస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కరెంట్ అఫైర్స్ నుంచి మనకి కవర్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలా కవర్ చేసుకుంటే ఏంటంటే మనకి కరెంట్ అఫైర్స్ కవర్ అయిపోతుంది, జీకే కూడా కవర్ అయిపోతుంది. అది ఎలానో నేను ఒక 2-3 టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి కరెంట్ అఫైర్స్ ఎప్పటి నుంచి కూడా చదవాలి అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అది మనకి మ్యాక్సిమం 6 months to మనకి 1 year అయితే చదువుకోవాలి. 6 months అయితే మోస్ట్ అన్ని టాపిక్స్ కవర్ చేసుకోవాలి. ఇక రిమైనింగ్ 1 year మాత్రం ఏంటంటే మనకి అట్లా పైన పైన చూసుకున్నా పర్లేదు. ఇక మనకి ఈ డిఆర్డిఓ అనేటువంటిది గత ఒక 2 నుంచి 3 నెలల్లో కరెంట్ అఫైర్స్లో ఉంది కాబట్టి నేను ఇలా రాసుకున్నాను. ఏ విధంగా చదవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిఆర్డిఓ న్యూస్లో ఎందుకు వచ్చిందంటే అప్పుడు మనకి ఈ defence material storage research development establishment అని చెప్పేసి ఇది మనకి డిఫెన్స్ వాళ్ళకి ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ని అయితే తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి డిఆర్డిఓ న్యూస్లో ఉంది కదా. డిఆర్డిఓ అలా కరెంట్ అఫైర్స్ చదువుకోవడంతో పాటు మనము డిఆర్డిఓ ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అయిందంటే 1958 జనవరి 1న డిఆర్డిఓ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఆ తర్వాత డిఆర్డిఓకి చైర్మన్గా ఎవరు ఉన్నారంటే ఎస్వి కామత్ గారు ఉన్నారు. మాజీగా ఎవరుండే మనకి మాజీ చైర్మన్ జి సతీష్ రెడ్డి గారు మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ కింద అడ్వైజర్గా వెళ్ళడంతో ఎస్వి కామత్ గారు వచ్చారు. మరి ఎస్వి కామత్ గారు రావడంతో మనకి కేవీ కామత్, హెచ్వి కామత్ కూడా గుర్తుపెట్టుకోవాలి. కేవీ కామత్ ఎవరు అంటే భారత రాజ్యాంగాన్ని ఏనుగు ఐరావతంతో పోల్చిండు. కేవీ కామత్ ఎవరు అంటే మనకి ఈ బ్రిక్స్ దేశాలు ఉన్నాయి కదా, Brazil, Russia, India, China, South Africa. ఈ బ్రిక్స్ దేశాలకి ఎకానమికల్గా హెల్ప్ చేయడానికి ఒక బ్యాంక్ ఉంటుంది, అది ఎన్డీబీ, నేషనల్ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ ఎన్డీబీ బ్యాంక్కి మొట్టమొదటి చైర్మన్ ఎవరు అంటే కేవీ కామత్ గారు. ఇక ఎన్డీబీ గురించి ఏంటంటే ఎన్డీబీ మనకి ఫార్మేషన్ 2014 జూలై 15న షాంఘై హెడ్ క్వార్టర్గా ఏర్పడింది. షాంఘై ఎక్కడ అంటే మనకి చైనాలో ఉంది. దీనికి చైర్మన్గా ఎవరు అంటే దిల్మారావు సెప్ గారు ఉన్నారు. ఎన్డీబీ యొక్క ప్రాంతీయ కార్యాలయాన్ని మనకి సౌత్ ఆఫ్రికాలోని జోహెన్స్బర్గ్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్డీబీలో మనకి దేశాలు ఏవి అంటే బ్రిక్స్లో ఉన్న దేశాలతో పాటు ఏదైతే Brazil, Russia, India, China, south ఆఫ్రికాతో పాటు మనకి బంగ్లాదేశ్, ఈజిప్టు, యుఏఈ, ఉరుగ్వే కూడా ఉండడం జరిగింది ఎన్డీబీలో. ఇక బ్రిక్స్ కూడా కరెంట్ అఫైర్స్లో ఉంది, అది నేను నెక్స్ట్ చెప్తాను. ఎందుకంటే శ్రీలంక చేరడంతో అంటే శ్రీలంక మేము నూతనంగా జాయిన్ అవుతామని చెప్పేసి ఇండియా యొక్క పర్మిషన్ కూడా అడిగింది. సో అది కూడా కరెంట్ అఫైర్స్లో ఉంది. దాంతోపాటు ఏంటంటే మనకి ఈ బ్రిక్స్లో కొత్తగా 4 దేశాలు జాయిన్ కావడం జరిగింది. ఇరాన్ కానీ, ఇథియోపియా కానీ, ఉరుగ్వే కానీ, ఆ తర్వాత యుఏఈ అనుకుంటా. దీని నుంచి మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది రావడం జరిగింది. ఇలా ఒక టాపిక్ మనకి కరెంట్ అఫైర్స్లో ఉంది కాబట్టి ఇవన్నీ కవర్ అయిపోయినాయి. మళ్ళీ మళ్ళీ నువ్వు స్పెషల్గా బుక్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, దీన్నే రివిజన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇంకోటి ఏంటంటే ఈ కలకత్తా హైకోర్టు ఏంటంటే మనకి సీజే శివజ్ఞానం గారు ఏంటంటే ఈ సమ్మర్లో టెంపరేచర్ ఎక్కువ ఉండడంతో లాయర్స్ బ్లాక్ కోటు ధరించాల్సిన అవసరం లేదని చెప్పేసి చెప్పింది. కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంటా కాదా పక్కన పెడితే ఈ కలకత్తా హైకోర్టు వచ్చింది కాబట్టి కొన్ని మనము పాలిటీ పరంగానే కవర్ చేసుకోవాలి. అదేంటంటే ఇప్పుడు మొట్టమొదటి హైకోర్టు ఇక్కడ మనకి 1862లో కలకత్తా, బొంబాయి, మద్రాసులో ఏర్పడ్డది. ఇక 1866లో అలహాబాద్ హైకోర్టు వెరీ ఇంపార్టెంట్. మనకి ఇందిరాగాంధీ గారి ఎన్నిక చెల్లదు అని చెప్పిన హైకోర్టు కూడా అలహాబాద్ హైకోర్టు ఇంపార్టెంట్ పాత్ర పోషించింది అప్పుడు. ఓకేనా? దీని గురించి మనం నేర్చుకున్నాం. ఆ తర్వాత ఇండియాలో హైకోర్టులు ఎన్ని అంటే 25. కొత్తగా హైకోర్టు ఏంటంటే ఆంధ్రప్రదేశ్. అంతేకాకుండా ఈ హైకోర్టు అంటే సిజేఐ గారి నేమ్ గుర్తుపెట్టుకోవడంతో పాటు మనకి తెలంగాణ, ఏపీ వాళ్ళ పేరు కూడా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్ వాళ్ళు. తెలంగాణ ఎవరున్నారు సీజేగా? అలోక్ అరాధే గారు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి ధీరజ్ సింగ్ గారు ఉన్నారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు సీజేఐ ఎవరు? Chief Justice of India, 50th Chief Justice of India DY Chandrachud గారు ఉన్నారు. ఓకేనా? ఆ తర్వాత ఏంటంటే ఈ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కానీ న్యాయమూర్తి కానీ వీళ్ళ యొక్క పదవీ కాలాన్ని 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచింది రాజ్యాంగ సవరణ ఏది అంటే 15th constitutional amendment 1963. ఇక హైకోర్టు గురించి చెప్పే ఆర్టికల్స్ ఇక్కడ నేను చెప్పలే కానీ ఆ ఆర్టికల్ 124, ఓకేనా, హైకోర్టు సుప్రీంకోర్టు గురించి చెప్తుంది. ఆర్టికల్ 214 హైకోర్టు గురించి చెప్తుంది. చూడండి ఇక్కడ కోడ్ గుర్తుపెట్టుకోండి. 124 రివర్స్ చేస్తే 214, దీన్ని రివర్స్ చేస్తే 241. ఇదేంటంటే సుప్రీంకోర్టు గురించి ఫార్మేషన్ గురించి చెప్తుంది. 214 ఏమో స్టేట్లో హైకోర్టు గురించి చెప్తుంది. 241 ఏమో మనకి యూటీస్ ఉంటాయి కదా కేంద్రపాలిత ప్రాంతాల్లో హైకోర్టు గురించి చెప్పడం జరుగుతుంది. ఇది కొన్ని ట్రిక్స్. నేను పాలిటీ కొన్ని కోడ్స్ రూపంలో నేను వీడియో చేస్తాను నెక్స్ట్, ఆ పాలిటీలో ఏ విధంగా ఆర్టికల్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి. ఓకేనా? ఇది ఈ టాపిక్. ఇంకో టాపిక్ కూడా చూద్దాం. ఇందులో చూడండి మనకి మే 22న అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం జరుపుకుంటాం. అంటే ఇంటర్నేషనల్ బయోడైవర్సిటీ డేగా జరుపుకుంటాం. దీని యొక్క థీమ్ ఏంటంటే be part of the plan అని చెప్పుకుంటాం. ఓకేనా? ఈ పదం వాడింది ఎవరు అంటే ఫస్ట్ మనకి వాల్టర్ రోసెఫ్ అని వాడిండు. ఇతను 1986లో ఫస్ట్ పదాన్ని వాడడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ యుఎన్ఓ ఏంటంటే 2010లో అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత 2023ను యుఎన్ఓ చిరుధాన్యాల సంవత్సరంగా అంటే మిల్లెట్స్ ఇయర్గా ప్రకటించింది. 2024ను వెరీ వెరీ ఇంపార్టెంట్ క్యామెల్స్ ఇయర్గా అంటే ఒంటెల సంవత్సరంగా ప్రకటించింది, ఒంటెల సంవత్సరంగా ప్రకటించింది. ఆ తర్వాత 2025ను హిమనీ నదాల సంరక్షణ సంవత్సరంగా ప్రకటించింది. ఇక జీవ వైవిధ్య చట్టం మనకి 2002లో రావడం జరిగింది. ఓకేనా? జాతీయ జీవ వైవిధ్య సంస్థ చెన్నైలో ఉంది. ఇదేంటంటే మనకి మే 22. ఇక్కడ ఇంకొక చిన్న కోడు చెప్తాను చూడండి. వెబ్ అంటే గుర్తుంది కదా, వెబ్ అంటాం. వెబ్ అంటే ఏంటంటే ఇదేంటంటే మనకి మార్చి 22, మార్చి ఏప్రిల్ 22, మే 22. మార్చి 22 ఏంటంటే మనకి ఇంటర్నేషనల్ వాటర్ డే అంటాము. ఓకేనా? నీటి దినోత్సవము. ఈ అంటే ఎర్త్ డే, ఓకేనా, ధరిత్రి దినోత్సవం అంటాము. ఆ తర్వాత బి అంటే ఏంటంటే బయోడైవర్సిటీ డే అంటాము. ఓకేనా? ఈ వెబ్గా గుర్తుపెట్టుకోండి.
ఈ మూడింటిని మార్చి 22, మార్చ్, ఏప్రిల్, మే, 22, 22, 22. ఓకేనా? ఆ తర్వాత బ్రిక్స్ గురించి చెప్తానన్నా కదా, చూడండి నూతనంగా చేరేందుకు శ్రీలంక ప్రకటించింది. దీని ఒక భారత్ సపోర్ట్ అడిగింది. ఇక్కడ చూడండి బ్రిక్స్ గురించి కొన్ని పాయింట్స్ నేను కవర్ చేయడం జరిగింది. 2024 జనవరి 1న బ్రిక్స్లో 4 దేశాలు జాయిన్ అయినాయి. దాంతోపాటు 9 కంట్రీస్ అయిపోయినాయి. అదేంటంటే కొత్తగా చేరిన 4 దేశాలు ఇరాను, ఇథియోపియా, ఈజిప్ట్, UAE. 2006లో మనకి స్టార్టింగ్ బ్రిక్గా ఏర్పడింది. 2010లో ఈ సౌత్ ఆఫ్రికా చేరడంతో బ్రిక్స్ అయిపోయింది. ఓకేనా? ఈ బ్రిక్స్ యొక్క 16వ సదస్సు ఎప్పుడంటే 2024 అక్టోబర్లో రష్యాలోని కజాన్లో జరిగింది. ఇండియా మనకైతే 3 టైమ్స్ హోస్ట్ చేసింది. ఒకటి 2012 ఢిల్లీలో, 2016 గోవాలో, 2021 వర్చువల్గా. ఆ తర్వాత ఈ బ్రిక్స్ దేశాల యొక్క బ్యాంకు గురించి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. NDB national development bank, ఇది 2014 జూలై 15 షాంఘై హెడ్ క్వార్టర్గా ఏర్పడిందని చెప్పేసి. ఓకేనా? ఆ తర్వాత ఎన్డీబీల సభ్య దేశాల గురించి చెప్పుకున్నాము. బ్రిక్స్తో పాటు బంగ్లాదేశ్, ఉరుగ్వే, UAE, Egypt కూడా ఉందని చెప్పుకున్నాము. దీని యొక్క చైర్మన్ దిల్మారావు.